హిత్తీయుడైన ఊరియా. అసలు ఈ ఊరియా ఎవరు? ఊరియా కోసం ప్రత్యేకించి యేసుక్రీస్తు వంశావళిలో ఎందుకు రాయబడింది? ఊరియా భార్య అని రాయబడింది, డైరెక్టగా బత్సెబా కోసం రాయబడలేదు. కారణం ఏంటి? అసలు ఊరియా క్యారెక్టర్ ఏంటి? మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఊరియా దావీదు సైన్యంలో ఒకడు, అంటే దావీదు దగ్గర పనిచేస్తున్న వారిలో ఒక పనోడు అనమాట. కేవలం పనోడు మాత్రమే కాదు, చాలా నమ్మకమైన వాడు, చాలా మంచివాడు, చాలా నీతిపరుడు, నిందారహితుడనే చెప్పాలి. అయితే ఈ ఊరియా సైన్యంతో పాటు యుద్ధానికి వెళ్ళాడు. దావీదు ఆ రోజు యుద్ధానికి వెళ్ళలేదు, అది వసంతకాలం. అయితే యుద్ధానికి వెళ్ళలేదు, సైలెంట్గా ఇంట్లో అయినా ఉండాలా, మిద్దెక్కాడు. మిద్దెక్కి అటు ఇటు తిరుగుచుండగా ఊరియా భార్య అయిన బత్సెబ స్నానం చేస్తూ కనిపించింది. దావీదు ఆ సన్నివేశాన్ని చూచి ఆమెను మోహించి ఆమె డీటెయిల్స్ కనుక్కున్నాడు. తర్వాత ఆజ్ఞ ఇచ్చి ఆమెను రప్పించి ఆమెతో పాపం చేశాడు. అయితే ఆయన రహస్యంగా ఆమెతో పాపం చేశాడు. ఆమె మరల వెళ్ళిపోయింది. కొద్ది రోజుల తర్వాత ఆమె ప్రెగ్నెంట్ అని తెలిసింది. ఆ కబురు రాజుగారికి పంపించింది. రాజుగారికి అనగా దావీదుకి కాలు చేతులు ఆడట్లేదు. ఏం చేయాలి? ముందు యుద్ధం జరుగుతుంది కదా, బత్సెబా భర్త అయిన ఊరియాని రప్పించండి. ఊరియా వచ్చాడు. ఊరియా, ఏంటి యుద్ధం ఎలా జరుగుతుంది అన్నీ అడిగాడు. బానే ఉంది. సరే, యుద్ధం నుంచి వచ్చావు కదా, నీ భార్య దగ్గరికి వెళ్ళు, కాసేపు అలసట తీర్చుకో అంటే, అప్పుడు ఊరియా దేవుని మందసము, ఇశ్రాయేలు వారు, యూదా వారు, నా అధిపతి అయిన యోవాబు, వీళ్ళందరూ కూడా గుడారాల్లో నివసిస్తూ హోరాహోరీగా యుద్ధం చేస్తుంటే నీ సేవకుడినైన నేను నా ఇంటికెళ్ళి నా భార్యతో పడుండుటకు నేను వెళ్తానా అని అన్నాడు. ఎంత నిజాయితీ పరుడండి. రాజే, ఒరే బాబు వెళ్ళరా, అలసట తీర్చుకోరా, సంతోషంగా ఉండరా అంటే, లేదు లేదు, నా ప్రజలంతా కష్టపడుతుంటే నేను ఒక్కడనే సుఖపడను, అది తప్పు అని అన్నాడు. అయితే ఏంటి వీడెంతైనా వెళ్ళట్లేదంటే ఆజ్ఞ ఇచ్చాడు, ఈరోజు నువ్వు నాతో పాటే ఉండు అని. ఉంటే ఫుడ్ పెట్టి మద్యం ఇచ్చి మద్యం మత్తులో అంటాడు, ఇప్పటికైనా వెళ్ళి మీ ఇంటికి వెళ్ళని ఆలీలతో చెప్పిస్తే, అయినా ఆ మధ్యలో ఆ ఇంటి ముందే పడుకుడు పోతాడు, కానీ తన భార్య దగ్గరికి వెళ్ళడు. వీడు ఎన్ని ప్లాన్ చేసినా సరే వెళ్ళట్లేదు. ఇప్పుడు తన భార్యని వీడు కూడకపోతే నా వల్లే ప్రెగ్నెంట్ అయిందని అందరికీ తెలిసిపోద్ది, అంటే సైలెంట్గా వీడిని చంపేయాలి అనే క్రూరమైన ప్లాన్ చేశాడు దావీదు. ఆ క్రూరమైన ప్లాన్ అప్లై చేయడానికి మరొక సన్నివేశం ఏంటో తెలుసా? యోవాబుకి అంటే సైన్యాధిపతి తనకి లెటర్ రాశాడు. ఏమని? హోరాహోరీగా యుద్ధం జరుగుతున్న సమయంలో గోడ పక్కన ఈ నుంచేసి, అంటే ఊరియా నుంచేసి మీరు దూరంగా జరిగిపోండి, అందులో ఈయన మరణమైపోతాడు, నా పీడ వదిలేద్ది అని లెటర్ రాసి, ఆయన ఎంత అమాయకుడో ఊరియా, ఆయన చేతికిచ్చి పంపిస్తాడు. మీలాంటోళ్ళు నాలాంటోళ్ళు అయితే వెళ్ళిన దారిలో రాజు ఏం రాశాడని ఆతృతగా, మనకు ఆత్రం ఎక్కువ కదా, తీసి చదివేస్తాం. కానీ అంత అమాయకుడండి, తీసి ఏం రాశాడో కూడా తెలియకుండా వెళ్ళి ఆయనకు లెటర్ ఇస్తే, ఆ గుంపులో ఆయన పెడితే బాణాలు తగిలి చచ్చిపోయాడండి ఊరియా. అంత నీతిపరుడండి ఊరియా. అందుకే యేసుక్రీస్తు వంశావళిలో ఊరియా భార్య అని రాయబడింది కానీ బత్షెబ అని రాయబడలేదు. అయితే దావీదు చేసిన పాపానికి నా భక్తుడే కదా అని దేవుడేం విడిచిపెట్టేయలేదు. శిక్షలేసాడు, భయంకరమైన శిక్షలేసాడు. నాతాను ప్రవక్తని ప్రేరేపించి ప్రవక్త వెళ్ళి ఒక కథ రూపంలో ఆయన చేసిన తప్పుని ఆయనకు తెలియజేస్తాడు. ఏమనంటే, ఒక ధనవంతుడు ఉన్నాడు, ఒక బీదవాడు ఉన్నాడు. ధనవంతుడికి అనేక పశు సంపద ఉంది, బీదవాడికి ఒక్క గొర్రెపిల్ల ఉంది. అయితే ధనవంతుడింటికి ఒక అతిథి వస్తే ఈ పేదవాడి దగ్గర గొర్రెపిల్ల తీసుకొని బలిచ్చి ఆహారం వండుకొని తిన్నారు. అంటే వెంటనే దావీదు కోపం వచ్చి ఆ మనుష్యుడు ఎవడో గాని మరణానికి పాత్రుడు అంటాడు. అప్పుడు అంటాడు నాతాను ప్రవక్త, ఆ మనుష్యుడు నీవే అని అంటాడు. అప్పుడు దావీదు పశ్చాత్తాప పడతాడు. కానీ పశ్చాత్తాపడ్డాడు కదా అని దేవుడేం వదిలేయలేదు. ఆ ఎంత నష్టపోయాడో పేదవాడు, దానికి 4 రెట్లు ధనవంతుడు నష్టపోవాలి. అంటే పాత నిబంధన గ్రంథంలో నష్టానికి ప్రాయశ్చిత్తం 4 రెట్లు చెల్లించాలి అని ఉంది కదా. అందుకు 4 నష్టాలు జరుగుతాయి దావీదు జీవితంలో. తన కుటుంబంలో బత్షెబాకి పుట్టిన మొట్టమొదటి సంతానం ఆ బాబు చనిపోతాడు. తర్వాత అమ్నోన్ చనిపోతాడు, అబ్షాలోం చనిపోతాడు, అదోనియా చనిపోతాడు. తన కుటుంబం కంపు కంపు అయిపోద్ది. అసలు ఆయన చేసిన పాపానికి దేవుడు నా భక్తుడే కదా అని విడిచిపెట్టేలా, దానికి శిక్ష అనుభవించాడు. తర్వాత తన పరుపు తడిచిపోయేంతగా పశ్చాత్తాపపడి దేవుడి కనికరాన్ని పొందుకొని తర్వాత జీవితంలో ముందుకు సాగిపోతాడు. ఏదేమైనా కూడా ఊరియా క్యారెక్టర్ సూపర్ అండి. నాకు చాలా ఇష్టం ఊరియా క్యారెక్టర్ అంటే. ఆమేన్.